అందరికీ నమస్కారం. జనజాగృతికి స్వాగతం. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రానున్న లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి దేశవ్యాప్తంగా సానుకూల పవనాలు వీస్తున్నాయి. ఏ సర్వే చూసినా తప్పకుండా ఎన్డీఏ కూటమికి మూడు వందల యాభై పైచిలుకు స్థానాలు వస్తున్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి స్వస్థలమైన గుజరాత్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మునుపటి బలోపేతంగానే ఉన్నదా, ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది? అక్కడ కాంగ్రెసు, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి లోక్సభ ఎన్నికలకు వెళుతున్న వేళ భారతీయ జనతా పార్టీ పార్టీ యొక్క పరిస్థితి ఏమిటని ఒక్కసారి చిన్న విశ్లేషణ గమనిస్తే, రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఇరవై ఆరు స్థానాలకు ఇరవై ఆరు స్థానాలు కూడా గెలుచుకోవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికలలో నూట ఎనభై రెండు స్థానాలకు గాను యాభై రెండు పాయింట్ యాభై శాతం ఓట్లతో నూట యాభై ఆరు అసెంబ్లీ స్థానాలను గెలుచుకుంది. అట్లాగే కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి నలభై పాయింట్ రెండు శాతం ఓట్లతో కాంగ్రెస్ పదిహేడు అసెంబ్లీ సీట్లను, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఐదు అసెంబ్లీ స్థానాల్ని గెలుచుకోవడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీతో పోలిస్తే సుమారు పన్నెండు పాయింట్ యాభై శాతం ఓట్లను వెనుకబడి ఉన్నది INDI కూటమి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ మీద వ్యతిరేకత ఏర్పడిందని, అది మాకు సానుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయని INDI కూటమి ప్రస్తావిస్తున్నప్పటికీ వారికి పార్లమెంట్లో నిలబడడానికి అభ్యర్థులు కూడా కరువు అవుతున్నారు. అటువంటి సమయంలో ఈ యొక్క ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఇరవై ఆరు ఇరవై ఆరు లోక్సభ స్థానాలకు కూడా మేమే గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో నూట నలభై ఆరు అసెంబ్లీ స్థానాల్లో డిపాజిట్లు కోల్పోయింది ఆమ్ ఆద్మీ పార్టీ. సుమారు నలభై ఆరు స్థానాల్లో డిపాజిట్లకి దూరంగానే ఉంది కాంగ్రెస్ పార్టీ కూడా. అటువంటి బలహీనమైన పరిస్థితుల్లో INDI కూటమి ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ మునుపటి ఫలితాలనే మరలా సాధించుకుంటుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు గుజరాత్ యొక్క రాష్ట్ర రాష్ట్ర నాయకులు.